అందరికీ నమస్కారం. నేను మీ శ్యాంప్రసాద్ రెడ్డి కోరిసిపాటి. Narada మీడియాకి స్వాగతం. యుద్ధ వాతావరణంలో కూడా మత మార్పిళ్ళు ఆగల. యుద్ధ మేఘాలు అలుముకున్నా మత ఛాందసులు మాత్రం మానవత్వం ప్రదర్శించకుండా తమ మత విస్తరణే కాంక్షించారు. ఇజ్రాయెల్ హమాస్ యుద్ధ ప్రభావం కేవలం గల్ఫ్ దేశాలకే పరిమితం కాలే, అమెరికా, యూరోప్ లాంటి దేశాలకు కూడా విస్తరించింది. అయితే యూరోప్లో మాత్రం ఈ యుద్ధ సమయంలో ఇస్లామిక్ మత మార్పిడి నాలుగు వందల శాతానికి చేరుకుంది. చూడండి, వాళ్ళ ఈ ఇస్లామిక్ మత మార్పిడికి సంబంధించినటువంటి గ్లోబల్ I news తన రిపోర్ట్లో షాకింగ్ విషయాలను వెల్లడించింది. అక్టోబర్ ఏడు దాడి తర్వాత ఇజ్రాయెల్ ప్రతీకారం తీర్చుకోవడం ప్రారంభమైనప్పటి నుంచి ప్రపంచవ్యాప్తంగా ముస్లిం ఛాందసులు సోషల్ మీడియా వేదికగా ఇస్లాం మత ప్రచారాన్ని చేయడం ప్రారంభించారని పేర్కొంది. గాజా ప్రజల ప్రతిఘటనను అర్థం చేసుకోవడానికి చాలామంది యూరోపియన్లు ఖురాన్ అధ్యయనం చేస్తున్నారని నివేదిక పేర్కొంది. ఈ శతాబ్దం చివరి నాటికి ఐరోపాలో ముస్లింలు ఐదో పెద్ద జనాభాగా మారతారని కూడా ఓ అంచనా. ప్యూ రీసెర్చ్ సెంటర్ నిర్వహించినటువంటి పరిశోధన ద్వారా ఈ విషయం వెల్లడైంది. రెండు వేల యాభై నాటికి ముస్లింల నిష్పత్తి జర్మనీలో ఇరవై శాతం, ఫ్రాన్స్లో పద్దెనిమిది శాతం, బ్రిటన్లో పదిహేడు శాతానికి చేరుతుందని అంచనా వేసింది. రెండు వేల పంతొమ్మిదిలో పరిశోధకులు Pierre Rostan, Alexandra Rostan European ముస్లిం జనాభా ఎప్పుడు ఏ దేశాలలో మెజారిటీగా మారుతుంది అన్న అంశంపైన అధ్యయనాలు చేశారు. ఈ అధ్యయనంలో తేలింది ఏమిటంటే దాదాపుగా వంద సంవత్సరాల లోపే స్వీడన్, ఫ్రాన్స్, గ్రీస్, ఐరోపాలలో మెజారిటీలుగా ముస్లింలు మారిపోతారని వీళ్ళు అంచనా వేస్తున్నారు. దీని తర్వాత సుమారు నూట యాభై సంవత్సరాల్లో బెల్జియం, బల్గేరియాలో కూడా ఇదే జరుగుతుందని, లక్సంబర్గ్, ఇటలీ, బ్రిటన్లలో కూడా ముస్లింలు దాదాపుగా నూట యాభై సంవత్సరాలలోనే మెజారిటీలుగా మారిపోతారని కూడా వెల్లడించారు. ఇదిలా ఉండగా French Institute of Statistics and Economic Studies రెండు వేల ఇరవై మూడు అధ్యయనంలో ఫ్రాన్స్ గురించి ఒక షాకింగ్ న్యూస్ వెల్లడి వెల్లడించింది. పది శాతం ఫ్రెంచ్ ప్రజలు తమను తాము ముస్లింలుగా చెప్పుకుంటున్నారని, అయితే ఈ స్థితి పదహైదు శాతానికి పెరిగిన ఆశ్చర్యపోవాల్సిన పనే లేదని కూడా పేర్కొంది. ఇజ్రాయెల్ హమాస్ యుద్ధం ప్రారంభమైనప్పటి నుంచి పాలస్తీనియన్ల పోరాటాన్ని అన్ని రకాల సోషల్ మీడియా వేదికల్లో ప్రశంసించడం గమనించాల్సినటువంటి అంశం. ఇజ్రాయెల్ వంటి శక్తివంతమైనటువంటి దేశానికి వ్యతిరేకంగా గాజా ప్రజలు పోరాడుతున్నటువంటి తీరు ఆధారంగా యూరప్, అమెరికాలో పెద్ద మొత్తంలో ప్రజల్ని బ్రెయిన్ వాష్ చేసేటువంటి కార్యక్రమం కొనసాగుతూ ఉంది. సో ఇస్లామిక్ మత మార్పిళ్లపైన కేవలం మన దేశమే కాదు, యావత్ ప్రపంచం జాగ్రత్త వహించాల్సినటువంటి అవసరం ఇప్పుడు ఏర్పడింది. మొత్తం ప్రపంచం అంతా కూడా మూకుమ్మడి వ్యూహంతో ఈ ఇస్లామిక్ మత మార్పిళ్ళని, ఇస్లామిక్ హింసని ఎదుర్కోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. భారత్ మాతాకి జై.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ల రూపంలో తప్పకుండా తెలియజేయండి.